అందరికీ నమస్కారం, welcome to our channel. తిరుపతిలో ఈరోజు వైఎస్ఆర్ డ్రామా కంపెనీ నుంచి వచ్చినటువంటి ఆర్టిస్టులు విచ్చలవిడిగా తమ నటనా కౌశల్యంతో బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారని చెప్పేసి టాక్ వస్తూ ఉంది. విషయం ఏంటంటే, ఈ తిరుమల కొండ మీద ఉన్నటువంటి గోశాలల్లో గోవులు మరణిస్తూ ఉన్నాయి, కూటమి ప్రభుత్వం దాన్ని దాచిపెడతా ఉంది అని ఒక విష ప్రచారానికి తెరలేపినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఈయన మాజీ ttd బోర్డు చైర్మన్ అన్నమాట. ఈయన గారు ఆ ప్రచారానికి అయితే తెరలేపడం జరిగింది. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు, అలాగే కూటమి ప్రభుత్వం, అలాగే కూటమి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు వీళ్ళంతా కౌంటర్ చేయడం జరిగింది. నిజానిజాలను ప్రజల ముందు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే తిరుమల తిరుపతి దేవస్థానము, అంతేకాకుండా కూటమి ప్రభుత్వము, కూటమి పార్టీలోని ఎమ్మెల్యేలు చేయడం జరిగింది. దాని మీద ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు భూమన కరుణాకర్ రెడ్డికి బహిరంగ చర్చకు రమ్మని సవాల్ చేయడం జరిగింది. దానికి ప్రతి సవాలుగా నేను సిద్ధం వస్తున్నాను అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఆ చర్చకు, ఆ బహిరంగ చర్చకు వేదిక ఈరోజు అంటే పదిహేడవ తారీఖున ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చర్చకైతే వస్తానని కరుణాకర్ రెడ్డి చెప్పాడే కానీ సమయం వచ్చిన టైంలో మాత్రము నన్ను హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పేసి డ్రామాలు ఆడడం మొదలుపెట్టాడు. ఒకవైపు నుంచి మన నగిరి మాజీ mla roja గారు రావడం, ఇక ycp పార్టీని మోస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలంతా భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి దగ్గరికి రావడం హుటాహుటిన జరిగిపోయిందంతా సవ్యంగా. ఇక అక్కడి నుంచి పర్ఫార్మెన్స్ మొదలైందనమాట. భూమన కరుణాకర్ రెడ్డి ఇంటిని ఏ పోలీసులు ముట్టడించలేదు, భూమన కరుణాకర్ రెడ్డి ఇంటిని ఏ పోలీసులు కస్టడీలోకి తీసుకోలేదు, భూమన కరుణాకర్ రెడ్డి ఇంటిని అసలు ఎవరు పట్టించుకోను లేదు. టైం అవుతుంది రావయ్యా చర్చకు అని చెప్పేసి ఓ పక్కన ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎమ్మెల్యేలంతా వెయిట్ చేస్తూ ఉంటే ఈయన గారు మాత్రం నన్ను హౌస్ అరెస్ట్ చేశారు బాబోయ్ అని చెప్పేసి ఆయన ఇంటికి ఆయనే బయట తలుపులకు తాళాలు వేయించుకొని లోపల కూర్చొని డ్రామాలు ఆడడం మొదలుపెట్టాడు. ఆయన డ్రామా అటు మొదలుపెట్టాడో లేదో ఇటువైపు నుంచి మన నగరి మాజీ ఎమ్మెల్యే రోజారెడ్డి గారు స్టార్ట్ చేశారనమాట ఆవిడ గారి పర్ఫార్మెన్స్లు. ఎలాగో గతంలో సినిమా యాక్టర్గా చేసినటువంటి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి బీభత్సమైన పర్ఫార్మెన్స్ పండించడానికైతే ఆవిడ తెగ ప్రయత్నం చేస్తూ ఉంది ఆల్రెడీ. సో మొత్తానికైతే భూమన కరుణాకర్ రెడ్డిని ఇంట్లో నుంచి బయటికి లాక్కొచ్చారు. ఇక ఆయన ఆ కాంపౌండ్ వాళ్ళు మాత్రం దాటకుండా ఆ వసారాలోనే, అదే ఇంటి ముందర ఉంటుంది కదా ఖాళీ ప్లేసు, ఆ ఖాళీ ప్లేస్లోనే పండుకొని విచ్చలవిడి పర్ఫార్మెన్స్లు ఇస్తూ ఉన్నాడు. దాన్ని మీకు చూపిస్తాను, మీరు కూడా చూసి నవ్వుకోవచ్చు.
భయం ఎందుకు? నిజాల్ని చూపిస్తామంటే భయం ఎందుకు? నిజాల్ని చూపిస్తామంటే, నిజాల్ని చూపిస్తామంటే
ఇదిగో సో ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి వండుకున్నాడు, ఆ పక్కన భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు ఉన్నాడు. వీళ్ళంతా ఆడికి పోయి చర్చ చేయండి రా నాయన అంటే ఈడ ఇంటి ముందర వసారాలో వండుకొని ఇదేం బిల్డప్ కొడుతున్నారో నాకైతే అర్థం కాలే. అటువైపు అక్కడ బొ బొజ్జల సుధీర్ రెడ్డి వీళ్ళంతా కాసుకొని ఉన్నారు. ఓ పక్కన రావయ్య కరుణాకర్ రెడ్డి వచ్చి మాట్లాడుదురా, ఏడ ఏమేమి అయినాయి మొత్తం అన్ని లిస్టు బయటికి తీద్దాము, మేము సిద్ధంగా ఉన్నాం రా అని చెప్పి వాళ్ళు ఇంత పెద్ద పెద్ద లిస్టులు, అదేదో చిత్రగుప్తుడు కదా పాపాల చిట్టాన్ని రాసుకొని ఆ పుస్తకం బగ్ దగ్గర పెట్టుకుంటాడు చూడండి, అట్లా ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలంతా ఈ భూమన కరుణాకర్ రెడ్డి, ఆ వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పా పాపాలన్నింటినీ పేపర్లలో రాసుకొని చేతిలో పెట్టుకొని ఆడ రెడీగా కూర్చొని ఉంటే వీళ్ళు మాత్రం ఈడ పండుకొని పర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు. పర్ఫార్మెన్స్లు చూడండి కరుణాకర్ రెడ్డి గారు, మీరు ఎంత పర్ఫార్మెన్స్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డిని మించిన యాక్టర్ అయితే మీరు కాదు. మీ వల్ల ఎప్పటికీ అంత పర్ఫార్మెన్స్ ఇవ్వడం కూడా కుదరదు. One and only piece Jaganmohan Reddy గారు యాక్టింగ్ చేయడంలో, ఓకేనా? మీరు ఆయన్ని దాటేద్దామని చెప్పి ప్రయత్నం అయితే చేయొద్దు. బట్ మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు కానీ అడ్డంగా దొరికిపోయారు. ఇక్కడ సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, వినండి.
కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు తొమ్మిది పది పదహైదు అయింది, ఎండ కాస్తుందయ్యా, నువ్వు రా తొందరగా, నువ్వు ఇంటి ముందర పడుకుంటేట తొమ్మిదిన్నర వరకు ఇంట్లో పడుకున్నావు, తర్వాత బయట ఈరోజు బయట వచ్చి రోడ్డు మీద పడుకున్నావు, పక్కన పోలీసు వాళ్ళు ఎవరు లేరు. ఇదిగో దానికి ప్రూఫ్, ఇదిగో రా చూడమ్మా, ఇప్పుడే లైవ్ ఫోటో తీసి మన వాళ్ళతో తెప్పించుకున్నా, ఏడ కూడా చుట్టుపక్కల ఎవడు ఇదిలే. ఇది చూడండి ఒకసారి, ఎక్కడన్నా పోలీసు వాళ్ళు ఉన్నారా? హ్యాపీగా దుండేసుకుని కింద పడుకున్నాడు, ఆ కింద చూడు దుప్పటి వేసుకున్నాడు. ఏంది ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ? ఏదో వాళ్ళ దగ్గర మనిషి చెప్పాడంటన్నా, పొరపాటు పుసుక నోరు జారని రా బాబు, తప్పైపోయింది, ఏం చేయమంటావు, ఏదో నోటుదోలా, ఇవన్నీ లేదు బాబు, వాళ్ళు తప్పలేం చేయలేదు, నోటుదోలా, ఏం చేయమంటావు, జరిగిపోయింది, దానికోసం కవరింగ్ కోసం ఇవన్నీ. ఆ రోజు లడ్డులో దొరికిపోయాడు, ఈ రోజు గోశాలలో దొరికిపోయాడు. ఇంక ఎన్నిసార్లు నువ్వు సిగ్గు తెచ్చుకొని దొరికిపోతావు, నాకు అర్థం కావట్లేదు. నేను డైరెక్ట్ గా
సుధీర్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నీ చుట్టుపక్కల యాడే కానీ ఒక్క కానిస్టేబుల్ కూడా లేడు, నిన్ను ఎవరూ అడ్డుకోవడంలే, నువ్వేమో ఒక దిండు బయటికి తీసుకొచ్చుకొని ఇంటి ముందర వసారాలో పండుకొని డ్రామాలు ఆడుతూ ఉండవే, అన్ని డ్రామాలు ఆడాల్సిన అవసరం ఏముంది? నువ్వు సవాలుకు ప్రతి సవాలు అన్నావు, చర్చకు మేము పిలిస్తే సై అని చెప్పి తొడగొట్టుకుంటా నేను వస్తాను అని చెప్పేసి మాట్లాడినావు కదా, రా మాట్లాడదాము, మధ్యాహ్నం అవుతుంది, మాకు ఆకలి అవుతుంది, ఎండ కూడా గట్టిగా కొడుతుంది, నువ్వు వస్తే చర్చ చేద్దాము అని చెప్పేసి మేము కాసుకొని ఉండాము కరుణాకర్ రెడ్డి అని సుధీర్ రెడ్డి పిలుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇంతకుముందు చూపించిన వీడియోలో మీరు కూడా చూశారు, ఎక్కడైనా సరే ఒక్క చిన్న ఒక కానిస్టేబుల్ అయినా కనపడ్డాడా? మరి కరుణాకర్ రెడ్డిని ఎవరు అడ్డం పడ్డారు, ఎవరు అరెస్టు చేశారు, ఎవరు అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేశారు, ఎందుకు ఈ నాటకాలన్నీ?
లడ్డూ లడ్డూ విషయంలో ఇట్లనే అడ్డంగా దొరికిపోయారు, ఇప్పుడు గోశాల విషయంలో అడ్డంగా దొరికిపోయారు. వాస్తవం ఏంటంటే మీరు ఎన్ని దొంగ డ్రామాలు వేసినా, ఎన్ని దొంగ కథలు పడినా హిందువులు మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సాలని చెప్పండి, కరుణాకర్ రెడ్డికి ఫోన్ చేసి ఇంకా చాలు చాలులే మొత్తం శాంతం నాకించేసినావు, ఇంకా ఆ దిండు తీసుకొని లోపలికి వా అని చెప్పి చెప్పు జగనన్న. ఎందుకు ఇట్టాడి అని దొంగ డ్రామాలు? నువ్వు తలకిందులు తపస్సు చేసినా సరే నిన్ నిన్ను హిందువుగా ఎవరు కన్సిడర్ చేయరు, హిందువులు ఎవరు నీకు ఓట్లేయాలని ఇంట్రెస్ట్ కూడా చూపిరు. ఇది వాస్తవం. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.